రేపే 29 సోమవారం నాడు saddula Bathukamma, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆడవాళ్ళే పువ్వు తెచ్చిన రోజే పండుగ. మనకు గునుగు పువ్వు కానీ తంగెడు పువ్వు కానీ, ఇప్పుడు నేను చౌరస్తా నుంచి వస్తున్నాను, చాలా దిక్కున మొత్తం పువ్వు కనపడ్డది. కాబట్టి మాకంటే ముందే వాళ్ళు ఒక డిక్లేర్ చేశారు, రేపే పండుగ అనే విషయంలో ఎలాంటి సందేహం లేదు. రేపే పండుగ అందరూ చేసుకోండి, అమ్మవారు అందరినీ రక్షిస్తుంది. ఇది 9 రోజులు ఎందుకోసం అంటే ఇది శాస్త్రంలో సంబంధించింది కాదు, ఏ పురోహితులు మేము ఎవరు మాట్లాడేది కాదు, కానీ ఆడవాళ్ళదే. అంటే పెద్దల అమావాస్య పేర్చుకోవాలి, 9 రోజులు కంప్లీట్ చేసుకోవాలి. ఇదంతా మా అన్న చెప్పేసింది, నేను చెప్పేది ఏం లేదు. రెండు విషయాలనే నేను చెప్తున్నాను. ఇది ఎప్పటికైనా మీరు గుర్తుంచుకోండి, ఇది ఎప్పటికీ ఇది శాసనం. మనకు పెద్దల అమావాస్య రోజు పేర్చుకోండి, 9వ రోజు ఏ రోజు అయితే ఆ రోజు కంప్లీట్ చేసుకోండి, నిమజ్జనం చేసుకోండి. దానిలో ఎలాంటి సందేహం లేదు. ఏ అయ్యగారిని ఎవరిని అడగవలసిన పని లేదు. మీరే శాస్త్రకారకులై ఈ రక్షాన్ని, ఈ యొక్క దేశాన్ని అందరూ కూడా రక్షించే ప్రయత్నంలో మనందరం ఉందాం. ఆడవాళ్ళు ముందుకు వస్తున్నారు, ఇది ఆడవాళ్ళ వేడుక కాబట్టి ఆడవాళ్ళే మాకంటే వాళ్ళే ఎక్కువ చెప్తారు.
Bathukamma పండుగ అనేది ఒక telangana మాత్రమే, ఈ 10 జిల్లాల్లో కొన్ని ప్రాంతాలు ఆడుతుంటారు. కాకపోతే మనకు నిజాం కాలంలో ఉన్నటువంటి 2 కర్ణాటకలో 2 జిల్లాలు ఉన్నాయి, అదేవిధంగా మహారాష్ట్రలో 2 జిల్లాలు ఉన్నాయి. ఔరంగాబాద్ అంతా కూడా మన నైజాం కాలంలో మనకు సంబంధించింది. ఒక విధంగా చెప్పాలంటే నైజాం కాలంలో శ్రీశైలం కూడా మనదే, telangana ప్రాంతానికి సంబంధించింది. సరే, దాని మీద పోరాటం జరగలేదు, దానివల్ల అన్ని విస్మరించిన 7 మండలాలు కూడా తీసుకుపోయిండ్రు వాళ్ళు. కాబట్టి వాళ్ళ కూడా జరుగుతున్న పరిణామాలు ఏకపక్షంగా ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా, వేద పండితులు, అర్చకులు, పురోహితులు గ్రామీణ ప్రాంత ప్రజలను అభిప్రాయాలు తెలుసుకోకుండా చెప్పడం సమంజసం కాదు. కాబట్టి దాని జరిగిన ఆ పొరపాటును ప్రభుత్వం ఇప్పటికైనా కూడా సర్దిద్దుకోవాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఎక్కడా పోవడం లేదు, చెప్తున్న విషయం ఎక్కడ పోవడం లేదు. కాకపోతే మార్చుకోండి, ఇది ప్రజల అభిప్రాయం, పురోహితుల అభిప్రాయం, మహిళల అభిప్రాయం అని చెప్తున్నాం మేము. 30వ తారీఖు అని 10 రోజుల ఆట అనేది లేదు, ఇది అరిష్టం. ఒకానొకప్పుడు జాగృతి సంస్థ అధ్యక్షురాలు కూడా నేను చెప్పిన, నేను పోయి అమ్మా ఇది అరిష్టం చెప్ప వాళ్ళు చెప్పిన కాదు అని చెప్పిన ఆ రోజున. కాబట్టి ఇటువంటి విషయాలు కొన్ని శాస్త్రపరమైనటువంటి విషయాలు, సాంప్రదాయ సంబంధించిన విషయాలను కనుక మనం పరిగణలో తీసుకోకపోతే మాత్రం సమస్యలు ఈ విధంగా వస్తాయి. ఒక విధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎవరో చెప్పిన దాన్ని పట్టుకొని మీరు 10 రోజులు ఆడుకోమని చెప్పడం మన telangana సాంప్రదాయంలో లేదు.